కోసం సేవ చేయాలి, ప్రజలకు ఏదైనా చేయాలి అనే తపనున్న నాయకులకి ఒక అధికారం ఇస్తే ఎలా ఉంటుందో దానికి నిదర్శనం ఈరోజు చూస్తున్నాము. మరి వారి ఆస్తులు పాస్తులు అన్ని వదిలేసి ఎంతో విలాసవంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉన్నప్పటికీ ప్రజాసేవతో, ప్రజాసేవ అంటేనే ఖచ్చితంగా సేవ చేసే వాళ్ళకి, పనులు చేసే వాళ్ళకి ఇటు పూలమాలలు ఎలా పడతాయో రాళ్ల దెబ్బలు కూడా అలాగే పడతాయి. అయినప్పటికీ కూడా అయినా పర్వాలేదు, ప్రజలకు నేను ఏదైనా చెయ్యాలి, గివింగ్ బ్యాక్ టు సొసైటీ అనేది నా సంకల్పంగా భావించి ఈ రోజు కేంద్ర మంత్రివర్యులు మనకి ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం, ఆయన వచ్చినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాల మీద పార్లమెంట్ లెవెల్లో దృష్టి పెట్టడం, అదే విధంగా ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉండిపోయిన విషయాలన్నిటి మీద ఫోకస్ చేసి వాటికి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం. అదే విధంగా ఈ రోజు సరస్ మేళా మామూలుగా ప్రతి డిస్టిక్ లో సర్వసాధారణంగా జరిగిపోతూ వచ్చేదే. మనకి 2024, 23లో కూడా జరిగింది, ఇది వైజాగ్ లో జరిగింది. చాలా నార్మల్ గా దాన్ని చేసుకొని వెళ్ళిపోయారు. ప్రతి డిస్టిక్ లో అది కామన్ గా ఒక మహిళా ఎస్హెచ్జి గ్రూప్ తో ఒక మేళా, చిన్న మేళా లాంటిగా మనకి పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయినా కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇది నాకు వచ్చిన అవకాశము, దీన్ని ఎంత స్థాయిలోకైనా కృషి చేసి రావాల్సినన్ని నిధుల్ని తీసుకొచ్చి దాదాపుగా 3 కోట్ల రూపాయల నిధుల్ని ఈ యొక్క మేళాకి వెచ్చించి యావత్ భారతదేశం నలుమూలల నుంచి కూడా అన్ని రాష్ట్రాల మహిళలు ఇందులో పాల్గొనేలాగా చేసి మన రాష్ట్ర మహిళలకు కూడా పెద్దపీట వేస్తూ ఇలాగ తీసుకొచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలి అనే సంకల్పం కేవలం కూటమి ప్రభుత్వ నాయకులకు మాత్రమే సాధ్యమని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఇది 18వ తారీఖు దాకా జరుగుతుందండి. అంటే పండగ తర్వాత కూడా ఒక 3 రోజుల పాటు ఈ యొక్క మేళాని మనం జరుపుకోబోతూ ఉన్నాము. ఈ పండగ కోసం మన గుంటూరు ప్రాంతానికి చేసే ఇతర సిటీల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా దీన్ని చక్కగా ఆస్వాదించవచ్చు. అటు ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే సంక్రాంతి సంబరాలతో పాటు ఇటు ఈ ఎగ్జిబిషన్ ని కూడా వీక్షించవచ్చు. జనరల్ గా మనకి హైదరాబాద్ లో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో నాంపల్లిలో మనకి ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్ జరుపుకోవడం. అలాంటిది ఈ సంవత్సరం ఇక్కడ జరగడం అనేది నిజంగానే మినీ ఇండియా అంతా కూడా ఇక్కడికి వచ్చిన ఆనందం కనిపిస్తుంది. దానికి తగ్గ అశేష స్పందన కూడా కనిపిస్తుంది. నా ఒక ఆశ అయితే ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఎందుకనంటే ఇలాంటి మేళాలకి ఇలాంటి స్పందన ఉంటున్నప్పుడు కంపల్సరీగా ఇలాంటి మేళాలు ముందు ముందుకి వెళ్ళాలి. అందరినీ కూడా ఎంకరేజ్ చేసినట్టుగా కూడా ఉంటుంది అని నేను భావిస్తూ మరొకసారి దీన్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులకి, నాతో వచ్చిన నాయకులకి, కార్యకర్తలకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.